Hi friends, Rajiya Begum channel, welcome to Rajiya Begum channel. బెండకాయ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను బెండకాయలు బాగా వాష్ చేసుకొని తరుక్కోవాలి ఫ్రెండ్స్. కడాయి పెట్టుకుని రెండు చెంచాలు నూనె పోసుకోవాలి. తాలింపు గింజలు వేసుకోవాలి. బెండకాయ కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి.
ఒక ఉల్లిగడ్డ వేసుకొని తరుక్కొని
కరివేపాకు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. బెండకాయలు సగం మగ్గినాక ఉల్లిపాయలు వేసుకోవాలి. తొందరగా అయిపోయే వంట. బెండకాయ తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. వండడం చాలా ఈజీ, కానీ ఈ ముక్కలు విరగకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. సగం మగ్గినాయి. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకోవాలి. నేను ముందుగా వేయను ఫ్రెండ్స్, తర్వాత వేసుకుంటాను. మనం తినేటప్పుడు పంటి కింద ఇస్తే చాలా బాగుంటుంది. ఇలా వేయడం ఉల్లిపాయ మా వారికి ఇష్టము ఉండదు, నాకు ఇష్టం. ఒకసారి ముందుగా వేస్తా, ఒక్కొక్కసారి ఫస్ట్ వేపుకొని ఉల్లిగడ్డ వేపుకొని బెండకాయ వేస్తాను. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటాను. ఫ్యామిలీకి ఇష్టంగా వండి పెడితే ఇష్టం ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఒకసారి మనకి ఇష్టమైంది కూడా ఇలా వండుకోవాలి. అన్నిసార్లు వాళ్ళ కొరకు కాకుండా మన కొన్నిసార్లు మన కొరకు కూడా వండుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి. Like and share, subscribe friends, Rajiya Begum channel. ఇలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వంటలు నచ్చుతున్నాయని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? కారం వేసుకోవాలి. మన గరం మసాలా మసాలా ఉప్పు వేసుకోవాలి. సరిపోలేదు, అయిపోయింది ఫ్రెండ్స్. బంద్ చేసుకోవడమే, స్టవ్ బంద్ చేసుకోవడమే. Like and share, subscribe friends. Simple బెండకాయ ఫ్రై. ముక్కలు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో, విరగకుండా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. Okay friends, bye. అయిపోయింది ఫ్రెండ్స్ బెండకాయ ఫ్రై, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మళ్ళీ వీడియోలో కలుద్దాం friends. See you friends. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.